వస్తుంటే టేప్ రికార్డ్ చేసుకున్నాడు మహానుభావుడు. అందుకని ఇప్పటికీ గుర్తుంది వారి కళాహృదయానికి. నాటకం అయిపోయే వరకు చూస్తాడు ఎక్కడికి వచ్చినా. కాబట్టి ఇప్పుడు దయచేసి నాకు సార్ కూడా ఫోన్లోనే పరిచయం. ఇప్పుడు సుధాకర్ రెడ్డి సార్ మాట్లాడతారు మాటలు, డిఎస్పీ గారు.
ఈనాటి సన్మాన గ్రహీత ఖాదర్బాబు సార్ గారు, అదే వేదిక పైన పెద్దలు, కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు అందరికీ నమస్సుమాంజలు. ఈ కార్యక్రమంలో ఎక్కువ ప్రసంగాలు చేస్తే కార్యక్రమం చెడిపోతుంది కాబట్టి ఖాదర్బాబు గారు నా ఫస్ట్ పోస్టింగ్ నందికొట్కూరు, దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అక్కడ ఛార్జీ పనిచేస్తున్నప్పుడు అప్పటి నుంచి మా అనుబంధం కొనసాగుతుంది. కళాకారుని కాకపోయినా కళా అభిమానిని. భారతీయ సంస్కృతిలో కళ అనేది భాగం. పల్లెల్లో పుట్టి పెరిగిన, వ్యవసాయంలో చూసిన పల్లె పదాలు, జనపదాలు వాటిల్లో పెరిగేవాడిని కాబట్టి ఈరోజు మనం ఆ దౌర్భాగ్య స్థితిలో ఆ కళ పోగొట్టుకొని ఆ క్రియేటివిటీ పోయి, ముఖ్యంగా స్టూడెంట్స్లో చదువు ర్యాంకులు తప్ప మన కళను మనమే కించపరుచుకొని ఆ దౌర్భాగ్య స్థితిలో ఉన్నాము. ముఖ్యంగా పెద్ద టీజీ వెంకటేష్ గారు పెద్దలు చెప్పినట్లు ఈ కళాకారుల యొక్క జీవితాలు ఎప్పుడు కూడా ధన్యులు. వాళ్ళు ఏదో ఒక కళతో వారిని వాళ్ళు సంతోషపరచుకునే శక్తి, అదేవిధంగా ఇతరులను కూడా సంతోషపెట్టే శక్తి దేవుడిచ్చిన వరం అది. కాకపోతే ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి క్రియేటివిటీ ఉంటుంది నిగూఢమై, కానీ చదువుల్లో ర్యాంకుల్లో పడి అది పోగొట్టుకునే దౌర్భాగ్య స్థితిలో మనం నడుస్తున్నందుకు సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఎనీహౌ ఈరోజుకి ఇటువంటి కళాకారులకు మన పాదపద్మాలకు నమస్కారం పెట్టాలి. ఎందుకంటే కళను వారసత్వంగా తీసుకొస్తున్నారు అట్లీస్ట్ కనీసం. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. పేపర్లో ఒకసారి చూశాను, యునైటెడ్ స్టేట్స్ ఉన్నప్పుడు మనకు ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ట్యాంక్ బండ్ పైన ప్రతి ఆదివారం ఒక కార్యక్రమం అంతరించిపోతున్న కళ కావచ్చు, ఏదైనా ఒక మంచి ప్రాముఖ్యమైన ఒక కళను కళాకారులను సన్మానం చేసి ఆ ప్రదర్శించే ఒక కార్యక్రమం నడిచేది ప్రతి ఆదివారం. దినస్థితి ఏమంటే పేరు నేను మర్చిపోయాను, ఆ ఇన్స్ట్రుమెంట్ కూడా మర్చిపోయాను. అతను ఇంటర్వ్యూ ఇచ్చాడు, చెప్పాడు, ఈ ఇన్స్ట్రుమెంట్ నాతోనే అయిపోతుంది సార్, ఇది తయారు చేసేది మా నాన్న మాత్రమే తెలుసు, ఇంక మిగతా వాళ్ళకి తెలియదు, ఆయన చనిపోయినారు, ఇది ప్లే చేయడం వరకు నాకు తెలుసు, ఇన్స్ట్రుమెంట్ తయారు చేయడం నాకు రాదు, ఇంకెవరికి లేదు తెలియదు అంటే ఒకసారి ఆలోచించండి. ఒక వాయిద్యాన్ని కావచ్చు, అది ఒక పరికరాన్ని కావచ్చు, తయారు చేసే పరిస్థితి పోయిందంటే ఆ కళ అంతటితో అంతరించిపోతుంది. శుద్ధులు కావచ్చు, పిచ్చింగ్ కావచ్చు, ఒకప్పుడు మనకు వీళ్ళందరూ కూడా వారసత్వం తీసుకొచ్చిన వాళ్ళు పల్లెల్లో ఆ రోజు ఆనందంగా ఉన్నారంటే కళ పరంగా వాళ్ళు ఆ స్థితిని నిలబెట్టి మనల్ని ఆనందపరిచిన పరిస్థితి నుంచి ఈరోజు వాళ్ళు ఊర్లలోకి వచ్చి అడక తినే వాళ్ళగా చూసి వాళ్ళు లాస్ట్గా వృత్తి వదిలేసి, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చాగలమర్రిలో పనిచేస్తున్నప్పుడు సుంకులమ్మ అని చెప్పేసి, సుంకమ్మ అని చెప్పేసి ఒక ఆమె ఉండేది. ఆమె శుద్ధ కథలు అద్భుతంగా చెప్పేది. ఏమ్మా ఇప్పుడంటే ఎవరు పెడతారు సార్, అన్నం పెట్టేవాళ్ళు లేరు అని స్టేషన్లో స్వీపర్గా పనిచేసింది. కొడుకులంతా ప్లాస్టిక్ బిందె వ్యాపారం మొదలుపెట్టేసిండ్రు. అంటే దీని అర్థమేమో ఆ కళ అక్కడితో ఆ కుటుంబంతో అంతరించిపోతుంది. ఇది మన యొక్క ఘనమైన వారసత్వ చరిత్రను పోగొట్టుకున్న దౌర్భాగ్య స్థితిలో మనం నివసిస్తున్నందుకు సిగ్గుపడాలి. అట్లీస్ట్ ఇట్లాంటి వాళ్ళు చేస్తున్నారు, సొంత ఖర్చు పెట్టుకొని నా తిప్పలు పడి హైదరాబాద్ నుంచి వాళ్ళని ఆర్టిస్టులు తీసుకొచ్చేసి ఇవన్నీగా సొంతంగా చేసుకున్నారంటే ఒక మైండ్లో ఒక కళాభిమాని తన ఖర్చు తను పెట్టుకొని తను చేస్తున్నాడంటే ఇది పెద్దలు ప్రోత్సహించాల్సిన, ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించాల్సిన పరిస్థితి ఒకప్పుడు పల్లెల్లో అద్భుతంగా వాళ్ళకు ఆదరించిన పరిస్థితుల్లో ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి పోయి పది మంది వచ్చి కూర్చునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎందుకని సిగ్గుపడాల్సిన విషయం. ఎనీహో ఓకే, మరొకసారి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆదా వచ్చిన పెద్దలకు మరొకసారి ప్లస్ పెద్దలు పత్తి ఓబులయ్య గారు మన ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వాళ్ళు అదే జీవితంగా నడిపిస్తున్నారు. పెద్దలు టీజీ వెంకటేష్ గారు తన జోబు నుంచి ఖర్చు పెట్టి ఇలాంటి కళాకారులకు ఏర్పాటు చేసినందుకు మనసు మంజలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you Reddy గారు, thank you మిత్రమా. పత్తి ఓబులయ్య సార్ గారు ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు డిఎస్పి మహబూబ్ బాషా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పత్తి ఓబులయ్య సార్ ప్లీజ్ welcome. ఏ కళాకారుడైనా ఏమైనా సాధించాలంటే అది ఏ కళైనా కావచ్చు, ఎవరి సహకారం అవసరం అండి చెప్పండి? భార్య. కరెక్ట్. ప్రోగ్రాం పైన మనకు యాడికి పోయింటివి నిన్న రాత్రి అని అడిగితే సమాధానం ఏం చెప్తావు? ప్రోగ్రాం పోయాడు, నా భర్త ఏదో నేర్చుకుంటున్నాడు, ఏదో సాధిస్తున్నాడు అని నమ్మకంతో చెప్తుంది. కాబట్టి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టించి లాస్ట్కు దేవుడు నా గురించి చెప్పనీకి ఎవరు లేరే అనుకున్నాడేమో పాపము. భార్యను స్వర్గమొకటి కల్పనంబు చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుండు, కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందున భార్యను స్వర్గమొకటి కల్పనంబు చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుండు. నాకు మాత్రం భార్య అయిన స్వర్గాన్ని ఆ శివయ్య ఇరవై మూడేళ్లకు జత చేశాడు. ఆమె నన్ను పెంచి పోషించి, ఎందుకంటే మా అమ్మ అప్పటికే ముసలి, మా నాయన నాకు రెండేళ్ళప్పుడు చనిపోయాడు. నన్ను పెంచి పోషించి నన్ను ఈ స్థాయికి తెచ్చి మీ ముందు చూపించిన నా భార్య మనకి పాదాభివందనం. Thank you sir.
Thank you thank you అండి. పెద్దలకి పాదాభివందనాలండి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా ఖాదర్ బాబు గారికి, పెద్దలు లక్ష్మీనాయక్ సార్ రిటైర్డ్ ఎస్పీ గారికి, మా బాలమద్దయ్య సార్ గారికి, రిటైర్డ్ ఎస్పీ షేక్ షావలి సార్ గారికి, డిఎస్పి సుధాకర్ రెడ్డి గారికి, ఇమాం కాసిం గారికి, మరియు కళాకారులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను ఆయన ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందో లేదో, వర్షం పడింది కదా అని అనుకున్నా, కానీ అదృష్టం చక్కగా చాలామంది వచ్చారు. మొన్న జన్మభూమి మన చంద్రబాబు నాయుడు జన్మదిన కార్యక్రమం గురించి స్టార్ట్ చేసినప్పుడు ఎవరు లేరు ఇక్కడ. ఫస్ట్ డే ఉరుములు మెరుపులు ఉండే, కానీ ఖాదర్ బాబు గారి మీద అభిమానంతో ఇంతమంది రావడము, వంత వర్షము గాలి వాన ఉన్న మీ సహకారం ఎంత ఉందో అర్థమవుతుంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలకి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, కళాకారులని ప్రోత్సహించడానికి మీ ఫ్రెండ్స్ని, బంధువుల్ని, పిల్లల్ని కూడా ఇలాంటి సెలవు రోజుల్లో తీసుకొస్తే ఇంకా సార్ చెప్పినట్టు సుధాకర్ రెడ్డి గారు వారానికి ఒక ప్రోగ్రాం మనం చూసి ఆనందించవచ్చు. మన పిల్లలకు కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసేలాగా చేయొచ్చు అని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించిన ఖాదర్ బాబు గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir, thank you sir. నా క్లాస్మేట్ మళ్ళీ ఏమనంటే క్లాస్మేట్ అంటాడు దొరవారు పక్కన. ఒక రెండు నిమిషాలు మాట్లాడితే ట్రయల్స్ అందరి కోరికపై ఇంకొక పారి ట్రయల్స్ చేస్తాం సార్. ఆరు నిమిషాల ట్రయల్స్ ఉండేది.
ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు. ఖాదర్ బాబు గారి గురించి అందరూ చెప్పారు, నాకు చెప్పడానికి ఏం లేదు. Is my classmate, is my relative, bosom friend. అతను ఎన్నో కష్టాల నుండి వచ్చినాడు ఈ అన్ని రంగాల్లో. బాషా స్ట్రీట్లో ఒక చిన్న టైలర్. మేము అప్పటి నుండి మా యొక్క ఫ్రెండ్షిప్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి కొనసాగింది. చాలా కష్టపడినాడు. ఇప్పుడు ఆ కష్టానికి ఫలితం లభించింది. కాబట్టి ఆయన చెప్పాడు ఇప్పుడే, ఆయన భార్య మిగతా వాళ్ళందరూ ఇంట్లో ప్రోత్సాహం వల్ల మనం అంతా పైకి రావడం జరుగుతుంది. కాబట్టి కళ అనేది అందరికీ రాదు. లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది కళలో ఉంటే. ప్రతి ఒక్కరికి అదొక ఆనందము. కాబట్టి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన అందరికీ నమస్సుమాంజలు.
Thank you sir. Nagaraj కొంచెం కుర్చీలు ఇటు జరపండి సార్. ఒక్కపారి ట్రయల్స్ ఆరు నిమిషాలు కూర్చోండి సార్. చూడడానికి వచ్చిన మీకు కళామ తల్లి దీవెనలు, అందరూ దేవుళ్ళ దీవెనలు మీ వెంట ఉండి ఆయురారోగ్య అష్ట అష్టైశ్వర్యాలు వసంగి మీ జీవితాల్ని బంగారు బాటలో నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.